మోషే తల్లి తండ్రి ఇద్దరూ కూడా ఆత్మీయులు. ఇద్దరూ కూడా ఆ కుమారుణ్ణి పెంచటంలో బాధ్యతను వహించారు. అనేక సందర్భాల్లో బిడ్డలను పెంచే విషయంలో సాధారణంగా భర్త భార్యకు బాధ్యతలు అప్పగించేసి, నువ్వే చూసుకో, పెంచడం కానీ చదివించడం కానీ నువ్వే చూసుకో అని చెప్పి పిల్లల్ని వదిలేస్తూ ఉంటాడు. ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ వచ్చినా, వాళ్ళ ప్రవర్తన సరిగా ఉండకపోయినా, వాళ్ళు చెడిపోతున్నా సాధారణంగా భర్త ఏమంటాడో తెలుసా? నీ పెంపకం అలా తగలడింది, ఎలా తయారయ్యారో చూడు, ఎలా తయారు చేసావో చూడు నీ బిడ్డల్ని అని చెప్పి నీ బిడ్డల్ని అని అంటాడు. నీ కొడుకు చూడు ఏం మాట్లాడుతున్నాడో, నీ కొడుకు చూడు ఎలా తయారయ్యాడో అని భార్యను పట్టుకుని నీ కొడుకు చూడ అని అంటున్నాడే. తనకు కొడుకు కాదా? కాదండి. కొడుకు చెడిపోతున్నప్పుడు, పాడైపోతున్నప్పుడు సర్వసాధారణంగా భర్త ఏమంటాడో తెలుసా? నీ కొడుకు, నీ కూతురు. అదే కొడుకు ప్రయోజకుడైతే, అదే కొడుకు ఉన్నత విద్యను అభ్యసిస్తే, మంచి మార్కులు సంపాదిస్తే నా కొడుకు మంచి పద్ధతి కాదు. వాడు చెడిపోతున్నా లేదా బాగుపడుతున్నా ఇద్దరి బాధ్యత ఉంది, మర్చిపోకండి. మోషే తల్లి తండ్రియు అతడు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి 3 నెలలు అతన్ని దాచిరి. బిడ్డలను దాచిపెట్టండి. తండ్రులు తల్లులు బిడ్డలను కాపాడుకోండి. చిరుప్రాయంలో వారి చుట్టూ ప్రార్థనా కంచె వేసి ఇంటిలో ఆత్మీయతను పంచి పెంచకపోతే, మొక్కగా ఉన్నప్పుడే వారిని మోకాళ్ళ మీద వంచకపోతే, వాళ్ళు మ్రానుగా మారినప్పుడు నీ మాట వినే ప్రసక్తి లేనే లేదు. చిన్నప్పటి నుండి వారిని ప్రార్థనతోనూ వాక్యముతోనూ ప్రేమతోనూ పెంచడము అది అత్యవసరము. 3 విషయాలు మర్చిపోకండి. పిల్లల్ని పెంచే విషయం కావచ్చు, మీరు పెరిగే విషయం కావచ్చు. 3 విషయాలు. నెంబర్ 1, ప్రేమతో పెంచండి. నెంబర్ 2, ప్రార్థనతో పెంచండి. నెంబర్ 3, పరిశుద్ధతతో పెంచండి. మర్చిపోతారు ఈ 3. మొదటిగా ప్రేమతో పెంచండి, రెండోదిగా ప్రార్థనతో పెంచండి, మూడోదిగా పరిశుద్ధతతో పెంచండి. మీరు పరిశుద్ధంగా ఉండండి, బిడ్డలను పరిశుద్ధంగా పెంచండి. ఆ కుటుంబము దేవుణ్ణి మహిమపరిచే కుటుంబముగా వర్ధిల్లుతుంది.